హాయ్ అండి, బాగున్నారండి అందరూ? ఈరోజు తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు తెల్లవారుజామున 4కే లేసానండి. పండగ అంటే పని ఎక్కువ ఉంటుంది కదండి. ముగ్గేసుకొని కర్మను పూజించుకొని అన్నీ చేసుకునేసరికి టైం అయిపోతుంది. గుడికి వెళ్ళాలనుకున్నా అండి. బయట అయితే వర్షం పడుతుంది. పానకం అండి ఇది, పెసరపప్పు పానకం పెట్టినా అండి. తులసి దళాలు వేసుకోవాలండి. నేనైతే తులసి దళాలు వేస్తాను. ఈరోజైతే పూజ చేసిన ఎంతో మనసు ప్రశాంతంగా ఉందండి. స్వామివారికి అట్లా అలంకరించి చేస్తుంటే గోవిందనామాలు చదువుకొని స్వామివి ఈరోజు స్వామి పూజ చేసుకుంటే ఆ స్వామి అమ్మవార్ల పూజ ఈరోజు చాలా ముఖ్యం కదండి. మనకు ఫస్ట్ వచ్చే పండుగ తొలి ఏకాదశి. ఇప్పుడు నుంచి పండుగలు స్టార్ట్ అవుతాయి కదా. మనకు వచ్చేది శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం సంజీవ్ నగర్ రామాలయం అండి ఇది వచ్చేసి. గుడికైతే వచ్చేసినాం. బాయ్ అండి.